శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత 18 అధ్యాయములతో 700 శ్లోకాలతో ప్రపంచములోనే ఒక ఉత్తమ, ఒక మార్గదర్శక బోధన మనకు భగవద్గీతలో లభిస్తుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముల వారు కురుక్షేత్ర రణరంగమున అర్జునునకు భగవద్గీతను బోధిస్తారు. అతనిని కార్యోన్ముఖుని కావించడానికి భక్తి, జ్ఞాన యోగాలను చక్కగా జ్ఞాని ఎవరు, యోగి ఎవరు అనేటువంటి విషయాలను తెలుపుతారు. మరి ఇప్పుడు ఆ భగవద్గీతను ఎలా ప్రారంభించాలో తెలుసుకుందామా? ధృతరాష్ట్రుల వారు యుద్ధరంగమున ఏమి జరుగుతున్నదో తెలుసుకోవాలని చాలా కుతూహలంతో ఉన్నాడు. మరి అతని కుతూహలాన్ని, కోరికను తీర్చడానికి సంజయుడు సిద్ధంగా ఉన్నాడు. సంజయుడు తన జ్ఞాన నేత్రము ద్వారా ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని కంటికి కట్టినట్లు వివరిస్తాడు ధృతరాష్ట్రుల వారికి. ధృతరాష్ట్రుల వారు, సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో ఇరుపక్షముల వారు, అంటే నా పక్షం వారు, పాండుపక్షం వారు చేరి ఏమి చేసిరని అడుగుతాడు. అప్పుడు సంజయుడు అక్కడ జరుగుతున్న విషయాలను చక్కగా వివరిస్తాడు. ఇరుసేనలు ఆవరించి ఉన్నాయి. ఆ సమయంలో దుర్యోధనుడు ఇరుపక్షముల యందు ఉన్నటువంటి మహావీరులను గూర్చి పరికించి తెలుసుకొని ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళి పాండవ పక్షమున ఉన్నటువంటి వీరులు వారి యొక్క వ్యూహ రచన, కురుపక్షమున ఉన్నటువంటి వీరులు వారి వ్యూహ రచన గురించి వివరిస్తూ ఒక రకంగా ద్రోణాచార్యుల వారిని కించపరుస్తూ మాట్లాడుతాడు. వెంటనే తన తప్పిదాన్ని తెలుసుకొని సవరించుకొని మర్యాదగా మాట్లాడడం ప్రారంభిస్తాడు. ఆ తరువాత భీష్మాచార్యుల వారు తన శంఖాన్ని పూరించి యుద్ధ సన్నద్ధతను తెలియచేస్తారు. కౌరవ పక్షము నుండి తప్పెటలు మరియు గోముఖ వాద్యములు, పెద్ద పెద్ద వాద్యముల శబ్దములతో తమ యొక్క సమరోత్సాహాన్ని ప్రకటిస్తారు. ఇక్కడ ద్రోణాచార్యుని నాయకత్వమున కురు సైన్యము చక్కని వ్యూహరచనతో, అక్కడ ద్రుపదుని కుమారుడు దృష్టద్యుమ్నుని సేనాధ్యక్షతలో పాండు సైన్యాన్ని వివరించిన తరువాత అందరూ శంఖాలు పూరించి యుద్ధ సన్నద్ధతను తెలియచేస్తారు. ఈ మధ్యలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముల వారితో, జనార్దన, నా రథమును ఇరు సైన్యములకు మధ్యలో నిలిపి కొంచెం సేపు వదలమన్నాడు. అర్జునుని కోరిక మేరకు పార్థసారథి అయినటువంటి, అంటే పార్థుని రథమునకు సారథి అయినటువంటి ఆ జనార్దనుడు తన రథాన్ని రెండు పక్షముల సైన్యానికి మధ్య ద్రోణాచార్యులు భీష్మాచార్యులు ఉన్న ప్రదేశంలో ఆపుతాడు. ఆపిన తరువాత, నీ కోరిక మేరకు ఇక్కడ ఆపాను, ఇక్కడి నుంచి నువ్వు చక్కగా ఇరుపక్షముల సైన్యములను వీక్షింపవచ్చు. ముఖ్యంగా కురుపక్షంలో ఎవరెవరున్నారో తెలుసుకోవటం నీ కర్తవ్యం. నీవు ఎవరితో యుద్ధం చేయాలో ప్రధానంగా అది అర్థం చేసుకోమని చెబుతాడు. అప్పుడు అర్జునుడు చక్కగా కురు సైన్యమును పరిశీలిస్తాడు. ఎవరున్నారక్కడ? శత్రు దేశమా? దేశద్రోహులా? ఎవరు? తన బంధువులు.
తన పెదతండ్రులు, పినతండ్రులు, తాతలు, ముత్తాతలు, మేనమామలు, పిల్లనిచ్చిన మామలు, కొడుకులు, అల్లుళ్ళు, వీళ్ళందరినీ చూసిన తరువాత అతని మనస్సు కకలా వికలమైపోతుంది, ముక్కలు చెక్కలైపోతుంది. వీరితో నేను యుద్ధం చేయాలి, వీరిని చంపి నేను ఏమి లాభము పొందగలను? ఈ రాజ్యము కోసం, ఈ తుచ్చమైన రాజ్యము కోసం నేను నా వారిని చంపుకోవాలా? నా వారి సుఖము కోసం నేను యుద్ధం చేయాలి, కానీ నా వారి నాశనం కోసం యుద్ధం చేయాలా అని చింతాక్రాంతుడై, రాజ్యమే కాదు ముల్లోకాధిపత్యము ఇచ్చినను నేను యుద్ధము చెయ్యను అంటాడు. ఆ సమయములో అతనిలో ఒక శరీరములో తాపము పుడుతుంది, వేడి పుడుతుంది, చేతులు వణుకుతాయి, గొంతు తడారిపోతుంది, చేతిలోని అస్త్రములు కిందికి జారిపోతాయి, గాండీవము జారిపోతుంది. ఇక అక్కడ నిలబడలేక రథము నుంచి క్రిందికి దిగి రథచక్రము దగ్గరకు వచ్చి చంపకు చేయి పెట్టుకొని చింతాక్రాంతుడవుతాడు. అప్పుడు మొదలవుతుంది భగవద్గీత మొదటి అధ్యాయం, అర్జున విషాద యోగం. ఇప్పుడు అర్థమైంది కదా మొదటి అధ్యాయం దేని గురించి? సేనలను గురించి కాదు, అది ముఖ్యమే. కానీ ఇక్కడ అర్జునుడు అంత సమరోత్సాహముతో, యుద్ధోత్సాహముతో కౌరవులపై కసి తీర్చుకోవాలని వచ్చిన వాడు సైన్యాన్ని చూసిన తరువాత ఎందుకు బాధకు లోనవుతాడు, ఎందుకు దుఃఖితుడవుతాడు? అర్థమైంది కదా. ఇక తరువాత ఏం జరుగుతుందనే విషయాన్ని తరువాత వీడియోలో తెలుసుకుందామా? శుభం భూయాత్. కృష్ణం వందే జగద్గురుం.